గాయాలు నీ సొంతమే అంటే నీ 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 గాయాలే, నీ పాటలు నువ్వు పడ్డావు, చచ్చిపోయావు, మాకు రక్షణ వచ్చేసింది. కాదు, గాయాలు నా స్వాస్థ్యమే, నువ్వు నాకు ఆస్తిగా ఇచ్చావు తండ్రి, నీ మటుకు నువ్వు చచ్చిపోయావు, నీ గాయాలు నువ్వు పొందావని మొదలు పెడతాం. చివరిలో మాత్రం ముగింపులో మళ్ళీ అది రిపీట్ చేయను, పల్లవి మాటలు మార్చేసి పాడతాను. గాయాలు నా స్వాస్థ్యమే, ఐదు గాయాలు నా స్వాస్థ్యమే, గాయాల మహనీయుడా, నీ గాయాలే వేదములయ్యా. అది ఆ మాటతో ముగుస్తుంది. పల్లవిలో ఈ మాటలు ఉండవు, వేరే మాటలు ఉంటాయి. కాబట్టి ఆయన శిలువ మీద చచ్చిపోయాడు, ఆయన మనకు రక్షణ ఇవ్వటానికి చచ్చిపోయాడు, హ్యాపీ. మనకేమో చక్కగా నిమ్మకు నీరెత్తినట్లుగా కుండ కుండ నిండా నీళ్ళుంటే కదలకుండా ఉంటుంది కదా, చక్కగా కదలని కుండలా నిండు కుండలాగా హ్యాపీగా ఉంటాం. కాదు, శ్రమ పడాలి నువ్వు, శ్రమలు ఏందో అతిశయించాలి నువ్వు.